హలో అండి అందరికీ. మా బావకైతే సెకండ్ సాటర్డే సండే రెండు రోజులు హాలిడేస్ వచ్చాయని చెప్పేసి మా బాబును తీసుకొని ఫ్రైడే నైట్ అయితే మా చెల్లి వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము మేము. కానీ మా చెల్లి వాళ్ళైతే కొంచెం పనుండి బయటికైతే వెళ్ళారు. నేను, మా బావ, మా బాబు, ఇంకా మా చెల్లి వాళ్ళ ఆడపడుచు వాళ్ళ పాప అన్నమాట ఆ పాప. ఇక మేము నలుగురమే అయితే రూములో అయితే ఉన్నాము. కానీ మాకైతే చాలా అంటే చాలా బోరు కొట్టిందనమాట. కాసేపు అలా బయట తిరిగొద్దామని చెప్పేసి బయటకైతే వెళ్తుంటే మాకైతే ఒక బేకరీ అయితే కనిపించింది. సరే బేకరీలో ఏమైనా తిందామని చెప్పేసి బేకరీలోకి వెళ్ళి చూస్తే అయితే చాలా ఐటమ్స్ ఉన్నాయి. స్వీట్స్ అండ్ హ్యాట్స్ హాట్ ఉన్నాయి అన్నమాట. అయితే అక్కడ చూస్తే సిట్టింగ్ ప్లేస్ ఏం లేదు కూర్చొని తినడానికి. ఇక బాబును పట్టుకొని నించొని ఏం తిందామని చెప్పేసి అన్నీ చూసామన్నమాట. ఓన్లీ స్వీటే కాకుండా ఓన్లీ హాటే కాకుండా రెండు తీసుకుందామని అయితే చెప్పేసి ఇక మూడు సమోసాలు అయితే తీసుకున్నాము. అలానే ఒక పావు కేజీ జిలేబీలు అయితే తీసుకున్నాం అనమాట మేము. ఇక తీసుకొని రిటర్న్ అయితే రూమ్కి వచ్చేస్తున్నాము. మధ్యలో మా బావకు కాల్ వచ్చి మాట్లాడుతున్నారనమాట. మేమైతే మాట్లాడుకుంటూ ఇక వీడియో తీసుకుంటూ అయితే రూమ్కి అయితే వచ్చేసాము. రూమ్కి అయితే వచ్చేసాము. చూడండి పాప ఎలా పరిగెట్టుకుంటూ వెళ్తుందో. మా బావ అయితే చిన్నగా నడుచుకుంటూనే వెళ్తున్నారు. నేనైతే వెనక నుంచి వీడియోస్ తీసుకుంటూ వెళ్తున్నాను. మా చెల్లి వాళ్ళ రూమ్ అయితే చాలా బాగుంది. ముందు అయితే చాలా ప్లేస్ ఉండడం వల్ల చాలా ప్రశాంతంగా అయితే అనిపిస్తుంది. చల్లటి గాలి వస్తుంది. పైన పెంట్ హౌస్ అనమాట. చాలా బాగుంది. మా బాబుకు ఆడుకోవడానికి అయితే చాలా మంచిగా ఉంది. టూ డేస్ మంచిగా ఎంజాయ్ చేసాం మేమైతే. ఇక రూమ్కి వచ్చేసి అయితే ప్లేట్ తీసుకొని ఇక సమోసాలు అయితే తీస్తున్నాను అనమాట. ప్లేట్లో పెట్టుకొని అయితే తిందామని చెప్పేసి ఇక ప్లేట్లో అయితే పెట్టేశాను. చూడండి సమోసాలు అయితే పెద్ద పెద్దగా ఉన్నాయి. నేనైతే పెద్ద సమోసాలు ఎప్పుడూ తినను, ఎందుకంటే నాకు ఇష్టం ఉండదు. ఎప్పుడు చిన్న సమోసాలే తింటానన్నమాట. చూసారా మా బాబు ఎలా నవ్వుతున్నారో పాప నవ్విస్తుంటే. ఇక సమోసాలన్నీ ముగ్గురం మూడు తీసుకొని అయితే తింటున్నాము. మా బావ చూడండి తింటున్నారు. మా బావ అయితే మిర్చి కావాలని చెప్పి మరీ మరీ వేపించుకున్నారు, కానీ తినట్లేదు, ఉట్టి సమోసానే తింటున్నారు.
బాగుందా? సూపర్. బచ్చా చాప్.
తినమని అయితే చెప్తుంటే ఇగో చూడండి తింటున్నారు. తిని చాలా బాగుందని అయితే చెప్తున్నారు. నిజంగా అండి నేనైతే పెద్ద సమోసాలు తినను, చిన్న సమోసాలే తింటాను. కానీ పెద్ద సమోసాలు కూడా బేకరీలో అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. చూసారా మా బావ అయితే ఎలా తొంగి తొంగి చూస్తున్నారో వీడియోలో. ఇక నేను కూడా తినేసాను మా బాబును ఒళ్ళో పెట్టుకుని. చూడండి మా బాబు మధ్యలో ఎలా ఆడుతున్నారో. ఇక మేమైతే మంచిగా సమోసాలు తిని తర్వాత జిలేబీలు అయితే తిన్నాము. ఫస్ట్ హాట్ తిని తర్వాత స్వీట్ అయితే తిన్నాము మేము. జిలేబీలు కూడా చాలా అంటే చాలా టేస్టీగా అనిపించాయి నాకైతే. చూసారా తినేసి ఖాళీ ప్లేట్ అయితే పెట్టేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి.